ఈరోజు నేను తయారు చేసే ఈ డిష్ పేరేంటో కూడా నాకు తెలియదండి. నాకు పాలకూరతోని ఉపయోగించి పెరుగు కూర, అలాగే పాలకూరతో పచ్చడి ఇలా వచ్చు, కానీ ఈ రెసిపీ అయితే నాకు మా అబ్బాయి చెప్పాడండి. యుఎస్లో ఉండేటప్పుడు ఎక్కువగా తయారు చేసుకుని వాళ్ళు తినేవారంట, ఇంకా మా మనవడికి కూడా పెట్టేవారంట. చాలా సింపుల్ అమ్మ అంటే ఎలా చేయాలంటే చెప్పాడు, నేను అలా చేశాను. నిజంగా చాలా చాలా బాగుందండి. సింపుల్గానేనండి. కళాయిలోని ఒక్క స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుని హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకుని వెల్లుల్లిపాయలు, ఒక్క ఎండుమిరపకాయ వేసి, ఆ తర్వాత మనం శుభ్రం చేసుకున్న పాలకూర వేసుకుని చక్క పాలకూర దగ్గరగా వేగిపోవాలండి. చిటికెడు ఉప్పేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఫ్రెష్గా ఉండే అమూల్ క్రీమ్ ఉంటుంది కదండి, అది ఒక కప్పు నిండా వేసుకొని అలా క్రీమ్ దగ్గరకు అయిపోయిన దాకా మనం దగ్గరగా ఉడికించుకుంటే కూర రెడీ అయిపోద్దండి. ఇది అన్నంలో కలుపుకోవడానికి కట్ట కాదండి, సైడ్ డిష్గా తినడానికైతే చాలా చాలా బాగుంది. అసలు ఉత్తి నోటిని తినడానికి కూడా ఇంకా బాగుంది. ఈ రెసిపీ గురించి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి.